మన రోజుని మనం ఎలా గడపాలి అని రిఫ్లెక్ట్ చేసుకుంటే గనక ప్రతిరోజు మీరు ఖచ్చితంగా మీరు మీ జీవితాన్ని గాని మీరు గడిపే విధానాన్ని గాని ఖచ్చితంగా మార్చుకోగలరు అనేది గమనించండి. అదేంటో నేను ఇప్పుడు చెప్తాను. పొద్దున్నే లేవగానే ఇవాళ నేనేం చేయాల్సినవి ఉన్నాయి అనేది ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి. సో that మీ పనులు టకటకా అవుతాయి. మధ్యలో ఏదన్నా ఇబ్బందులు కానీ, స్ట్రెస్ కానీ, ఏదన్నా కాన్ఫ్లిక్ట్స్ కానీ వచ్చినప్పుడు ఒక్క క్షణం ఆగండి. పాజ్ తీసుకుని మీ ఎమోషన్ ఏంటి, నాకు కోపం వస్తుంది, నాకు బాధగా ఉంది, ఇబ్బంది పడుతున్నాను, ఇది అనుకుని నేమ్ your emotion అనుకుని is this in my control, దీనికి నేనేం చేయగలను, నా చేతుల్లో ఏముంది అని అనుకున్నప్పుడు ఈ పాజ్ అనేది మీకు స్పీడ్ బ్రేకర్ లాగా పనిచేసి మీ మీద మీకు కంట్రోల్ ని, నియంత్రణ అనేది ఇస్తుంది. అలాగే రాత్రి పడుకునేటప్పుడు how did I handle my day, ఇవాళ నేను నా రోజుని ఎలా గడిపాను, రేపొద్దున ఏమన్నా ఇంకా బెటర్ గా చేయగలనా అని రిఫ్లెక్ట్ చేసుకుని పడుకున్నారనుకోండి, ఈ అలవాటు గనక మీరు చేసుకుంటే ఖచ్చితంగా మీరు జీవించే విధానమే మారుతుంది అనేది ఆ బల్ల గుద్దినట్టు నేను కూడా చెప్పగలనండి. కావాలంటే పాటించి చూడండి. Thank you.